Hello everyone, Vakillu Vantilluki స్వాగతం. టూ త్రీ డేస్ నుంచి అయితే వర్షాలు కంటిన్యూస్గా ఆగకుండా పడుతున్నాయి కదా. సో వాతావరణం అయితే చాలా కూల్గా అయిపోయింది. సో వేడివేడిగా ఏదన్నా తినాలనిపించే వాళ్ళైతే ఇలా క్విక్గా చేసుకునే సర్వపిండి తపాలా చెక్క తెలంగాణ ఫేమస్ అండి. ఇది ట్రై చేయండి. దీనికి యాక్చువల్గా మామూలుగా అయితే బియ్య పిండితో చేసుకోవచ్చు, కానీ నాకు ఇంట్లో సొరకాయ ఉంది. సో ఆ సొరకాయ ముక్కని పీల్ చేసుకున్నాను. సో సొరకాయ చాలా లేతగా ఉండడం వల్ల నేను లోపల ఉన్న గింజలు ఏమి తీయకుండా అలాగే తురుముతున్నాను. చూడండి, తురిమేది కాస్త పెద్ద రంధ్రాలు ఉన్న సైడ్ నుంచి తురుముకోండి. సో తొందరగా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా మనం తింటుంటే ఆ సొరకాయ తగులుతుంటే ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో మనం ఇలా ఫైన్గా తురుముకున్న సొరకాయ తురుములోకి ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ పొడువుగా కట్ చేసుకోవాలండి. ఆ తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీర, రెండు స్పూన్ల నువ్వులు, అలాగే రెండు స్పూన్ల ధనియాలు మనము కచ్చాపచ్చాగా దంచుకోవాలండి. సో చూసారు కదా, ఈ విధంగా ఇప్పుడు ధనియాలను కూడా యాడ్ చేసుకుందాము. ఆ తర్వాత దీన్ని ఇంకా న్యూట్రిషియస్ అండ్ టేస్టీగా చేయడం కోసము కొన్ని పల్లీలు తీసుకున్నానండి. దాన్ని కూడా చక్కగా కచ్చాపచ్చాగా దంచుకున్నాను. పైన పొట్టు ఉంది కదా, అది పడేయకండి, దాంతో పాటే వేసేయండి. సో ఇప్పుడు మీ రుచికి తడిప తగినంత ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కారము. కారం చూసి వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనము ఫస్టే సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు వేసాం కాబట్టి. సో వీటన్నింటినీ బాగా కలుపుకోవాలండి. కాస్త గట్టిగా కలపాలి. సో ఎందుకంటే సొరకాయలో నుంచి కొంచెం వాటర్ బయటకు వస్తే మనం పిండి కలిపినప్పుడు ఇబ్బందిగా ఉండదు. సో కొంచెం పిసికినట్టుగా కలపాలి. చూసారు కదా, ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని నేను ఇప్పుడు రెండు బౌల్స్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. మీకు డౌట్ రావచ్చు ఎందుకు ఇలా రెండిట్లోకి తీస్తుందని. సో ఈరోజు మనము ఒకటే మిక్స్చర్తోని రెండు రకాల తపాలా చెక్కలు పెడుతున్నాను. ఫస్ట్ వచ్చి బియ్యపిండి. ఇది నేను వేసేది బియ్యపిండి అండి. సో నేను హాఫ్ పోర్షన్కి బియ్యపిండి కలిపాను. ఒక్క చుక్క నీళ్ళు కూడా వేయొద్దు. సొరకాయ ఆనియన్ తో ఉన్న నీళ్ళే ఈ పిండికి సరిపోతాయండి. చక్కగా గట్టిగా అయ్యేంత వరకుగా, అంటే మనకు ముద్ద పడేంత వరకుగా, మరీ లూజుగా లేకుండా అలా అని బాగా గట్టిగా లేకుండా కలుపుకోండి. సో ఇలా మనం బియ్య పిండితో ఎలా అయితే కలిపామో అలాగే ఇప్పుడు మనము మిగిలిన రెండో పోర్షన్ ఉంది కదా, దీంట్లోకి మనము ఒక న్యూట్రిషియస్ అండ్ హెల్దీ హెల్త్‌కి చాలా మంచిదైన రాగి పిండిని కూడా కలిపానండి. సో, తపాలా చెక్కని మ్యాక్సిమం బియ్యపు పిండితో చేస్తారు. సో, నేనైతే ఈరోజు రాగి పిండితో కూడా చేశాను. నేను ఇంతకుముందు చేశాను. అది నాకు టేస్ట్ చాలా బాగా నచ్చింది. సో, మీతో షేర్ చేసుకోవడం కోసం మీకు వీడియోలో చూపిస్తున్నాను. సో, ఇలా రాగి పిండితో కూడా మనం ముద్ద చేసేసుకొని పెట్టుకున్నాం. సో, ఇప్పుడు ఈ రెండింటిని మనము తపాలా చెక్క అంటే మూకుడికి పెట్టడమేనండి. సో, ఒక మందపాటి మూకుడు తీసుకొని ముందు దాన్ని ఆయిల్తో గ్రీస్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసి బాగా మొత్తం మూకుడికి శుభ్రంగా రాయాలండి. ఆ తర్వాత కొద్దిగా పిండి ముద్దను తీసుకొని దాన్ని ఈ మూకుడికి ఇలా ప్రెస్ చేస్తూ ఉండాలండి. మీకు అన్ని వైపులా ఎలా ప్రెస్ చేయాలి అని డౌట్గా ఉందా? సో, ఇలా ప్రెస్ చేస్తున్నప్పుడు ఇలా మూకుడిని తిప్పుకుంటూ అది చూస్తున్నారు కదా వీడియోలో, అలాగే పెట్టాలండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. దీనికి పెద్ద కష్టపడాల్సిన పని కూడా లేదు. తర్వాత పైన ఇలా హోల్స్ పెట్టాలండి. ఇలా హోల్స్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆ హోల్స్లోకి వెళ్ళి కొంచెం ఆయిల్ పైన వేస్తాం కదా, దానివల్ల దీనికి మంచి క్రిస్పీనెస్ వస్తుంది, చాలా బాగా కుక్ అవుతుంది. సో, ఇప్పుడు దీన్ని మీడియం టు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి మూత పెట్టుకోవాలి. ఎందుకంటే కొంచెం మందంగా ఉంటుంది కదా, సో ఆ లేయర్ కుక్ అవ్వడం కోసం. ఆ తర్వాత సేమ్ ఇంకొక మూకుడు తీసుకొని దానికి కూడా ఆయిల్ గ్రీస్ చేసి మనం ఏదైతే రాగి పిండితో కూడా కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇలా ప్రెస్ చేసి పైన మళ్ళీ అలాగే హోల్స్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి స్టవ్ మీద పెట్టుకోవడమే. సో, ఇలా రెండు రకాలుగా మనము సర్వపిండిని చేసుకోవచ్చు. ఇంకా మీకు ఇంకా ట్రై చేయాలనుకుంటే మీరు ఒకసారి జొన్న పిండితో కూడా ట్రై చేయండి. చూసారు కదా, ఇప్పుడు ఇది బాగా కుక్ అయిపోయింది. కుక్ అయిపోయింది అని ఎలా తెలుస్తుంది మనకు అంటే, మీరు గరిటెతోని ఇలా జరిపినప్పుడు అది పూర్తిగా కాలితే ఆటోమేటిక్గా స్టిక్ అవ్వకుండా వి విడిగా వస్తుంది. సో, ఇప్పుడు ఇలా కాలిన దాన్ని రెండో వైపు కాల్చుకోవడానికి తిప్పండి. సేమ్ రాగి రొట్టెని కూడా అలాగే. సో, ఇప్పుడు చూసారు కదా కలర్ చేంజ్ ఎంత తేడా తెలుస్తుందో మీకు బియ్యపు పిండికి రాగి పిండికి. సో, చాలా హెల్దీ అండ్ న్యూట్రిషియస్ వంటకం అండి ఇదైతే. ఈజీ కూడా చేయడము. ఈవినింగ్ స్నాక్స్కి మనకైనా పిల్లలకైనా ఎవరికైనా చాలా బాగుంటుంది. ఇంకా మీరు ఏమైనా యాడ్ చేసుకోవాలంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. సో, వేడివేడి టీ ఆర్ కాఫీతో మీరైతే ఈ డిష్ని ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. సో, ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి.